నల్లగొండ లోక్ సభ స్థానంలో ఈసారి పోటీ హోరాహోరీగా సాగడం ఖాయమని తెలుస్తోంది. ఇక్కడి నుంచి గత ఎన్నికల్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి విజయం సాధించారు. నాటి టీఆర్ఎస్ అభ్యర్థి వేమిరెడ్డి నరసింహారెడ్డిపై పాతిక వేలకు పైగా మెజారిటీతో విజయం సాధించారు. ఐదు సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా మూడు దశాబ్దాల రాజకీయ అనుభవం కలిగిన ఉత్తమ్ గత ఎన్నికల్లో తొలిసారి ఎంపీగా పోటీ చేసి గెలిచారు. ఈసారి ఉత్తమ్ మంత్రిగా ఉండటంతో కొత్త అభ్యర్థి బరిలో దిగే ఛాన్స్ ఉంది. పటేల్ రమేష్ రెడ్డితో పాటు మరికొందరి పేర్లు వినిపిస్తున్నాయి. ఇక బీజేపీ నుంచి గత ఎన్నికల్లో పోటీ చేసిన గార్లపాటి జితేంద్ర కుమార్ మరోసారి అవకాశం దక్కడం ఖాయమే కావచ్చు. ఇక బీజేపీ నుంచి గత ఎన్నికల్లో పోటీ చేసిన గార్లపాటి జితేంద్ర కుమార్ కు మరోసారి అవకాశం దక్కడం ఖాయమే కావచ్చు. ఇక గత ఎన్నికలతో పోలిస్తే బీజేపీ కాస్త బలపడటం కూడా ఆ పార్టీకి కలిసొచ్చే ఛాన్స్ ఉంది. అయితే పోటీ మాత్రం బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య ఉండనుంది. ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో కానీ, తెలంగాణ ఏర్పడిన తర్వాత జరిగిన లోక్సభ ఎన్నికల్లో కానీ నల్లగొండలో అత్యధిక సార్లు గెలిచిన రికార్డు కాంగ్రెస్దే. రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఆ పార్టీ నల్లగొండ స్థానం నుంచి ఏకంగా ఒకటి పాయింట్ తొమ్మిది మూడు లక్షల ఓట్ల మెజారిటీతో గెలుపొందింది. అప్పటి అసెంబ్లీ ఎన్నికల్లోనూ సూర్యాపేట మినహా మిగిలిన ఆరు అసెంబ్లీ సెగ్మెంట్లలో కాంగ్రెస్ అభ్యర్థులే గెలుపొందారు. గత పార్లమెంటు ఎన్నికల చరిత్ర చూసినా కాంగ్రెస్ లేదంటే కమ్యూనిస్టులే ఈ స్థానాన్ని నిలుపుకుంటూ వచ్చారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటయ్యాక జరిగిన తొలి ఎన్నికల్లో సైతం బీఆర్ఎస్ మూడో స్థానానికి పరిమితమైంది. కానీ రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఈ లోక్సభ పరిధిలోని శాసనసభ స్థానాల్లో లెక్కలు మారిపోయాయి. కాంగ్రెస్ అడ్రస్ గల్లంతైంది. ఇక్కడ ఏడు నియోజకవర్గాల్లో ఆరు చోట్ల టీఆర్ఎస్ అభ్యర్థులే గెలిచారు. అయితే రెండు వేల ఇరవై మూడులో తిరిగి హస్తం ఆధిక్యం సాధించింది. హుజూర్ నగర్, నల్లగొండ, దేవరకొండ, నాగార్జున సాగర్, మిర్యాలగూడ, కోదాడ ఇలా ఆరు స్థానాల్లో కాంగ్రెస్ విజయం సాధించింది. ఒక్క సూర్యాపేటలో బీఆర్ఎస్ జెండా ఎగురవేసింది. ఇక ఈసారి ఎన్నికలు కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి సంబంధించినవి కావడం ఎన్నికలపై ప్రభావం చూపవచ్చు. దీని వలన కాంగ్రెస్, బీఆర్ఎస్ తో పాటు బీజేపీ కూడా పోటీలో రావడం ఖాయం. కేంద్రంలో తామే అధికారంలోకి వస్తామని, రాహుల్ గాంధీ ప్రధాని అవుతారని, అటు కేంద్రం ఇటు రాష్ట్రంలో అధికారంలో ఉండి అభివృద్ధి చేస్తామని ప్రచారాన్ని సాగించే అవకాశం కాంగ్రెస్ కి ఉంది. ఇక బీఆర్ఎస్ ద్వారా జాతీయ స్థాయిలో సత్తా చాటాలని భావిస్తున్న కేసీఆర్ కి ఈ ఎన్నికలు కీలకమే. కేంద్రంలో చక్రం తిప్పాలంటే పదహారు ఎంపీ సీట్లు గెలవాలంటూ బీఆర్ఎస్ పార్టీ మరోసారి ప్రచారం చేసే ఛాన్స్ ఉంది. అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంటు ఎన్నికల పరిస్థితి వేర్వేరుగా ఉంటుందని, దేశ రాజకీయాలు, ప్రధాని ఎవరు కావాలనే అంశాన్ని బట్టే ఓటింగ్ ఉంటుందని బీజేపీ నాయకులు కూడా వ్యాఖ్యానిస్తున్నారు. దీంతో ఆ పార్టీ నేతల్లో ధీమా వ్యక్తమవుతోంది. మరోవైపు కాంగ్రెస్ ప్రభుత్వాల్లో మంత్రులుగా, ఇతరత్ర హోదాల్లో కీలకంగా పనిచేసిన జానారెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రామ్రెడ్డి దామోదర్ రెడ్డి ఈ లోక్సభ పరిధిలో ఉండటంతో కాంగ్రెస్ కి కలిసొస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో నల్లగొండ నియోజకవర్గ ప్రజలు కాంగ్రెస్ కి అండగా నిలిచారు. లోక్సభలో అదే ఫలితం రిపీట్ అవుతుందని కాంగ్రెస్ భావిస్తోంది. ఇక్కడ మొదటి లోక్సభ నుంచి దాదాపు అన్ని నియోజకవర్గాలలో కాంగ్రెస్ లేదా తెలుగుదేశం పార్టీ హవా కనిపిస్తోంది. కానీ నల్లగొండలో మాత్రం కమ్యూనిస్టు పార్టీ ఆఫ్ ఇండియా ఎక్కువ సార్లు గెలిచింది. మొదటి లోక్సభ నుంచి మూడో లోక్సభ వరకు ఆ తర్వాత పదో లోక్సభ నుంచి పన్నెండో లోక్సభ వరకు, అనంతరం పద్నాలుగవ లోక్సభకు లెఫ్ట్ పార్టీ ప్రాతినిధ్యం వహించింది. పంతొమ్మిది వందల యాభై రెండులో రావి నారాయణరెడ్డి, పంతొమ్మిది వందల యాభై ఏడులో దేవులపల్లి వెంకటేశ్వరరావు, పంతొమ్మిది వందల అరవై రెండులో రావి నారాయణరెడ్డి, పంతొమ్మిది వందల అరవై ఏడులో కాంగ్రెస్ పార్టీ నుంచి మహమ్మద్ యూనస్ సలీం, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో తెలంగాణ ప్రజాసమితి నుంచి రామకృష్ణారెడ్డి, పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో కాంగ్రెస్ నుంచి అబ్దుల్ లతీఫ్, పంతొమ్మిది వందల ఎనభైలో కాంగ్రెస్ నుంచి దామోదర్ రెడ్డి గెలిచారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో టీడీపీ నుంచి రఘుమారెడ్డి విజయం సాధించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కాంగ్రెస్ నుంచి చకిలం శ్రీనివాసరావు, పంతొమ్మిది వందల తొంభై ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఆరులలో లెఫ్ట్ పార్టీ నుంచి బొమ్మగోని ధర్మభిక్షం, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి అదే పార్టీ నుంచి సురవరం సుధాకర్ రెడ్డి గెలిచారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో టీడీపీ నుంచి గుత్తా సుఖేందర్ రెడ్డి, రెండు వేల నాలుగులో లెఫ్ట్ పార్టీ నుంచి సురవరం సుధాకర్ రెడ్డి, రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగులలో కాంగ్రెస్ నుంచి గుత్తా సుఖేందర్ రెడ్డి గెలిచారు. రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ నుంచి ఉత్తమ్ విజయం సాధించారు. నల్గొండ లోక్సభ నియోజకవర్గం పరిధిలో పద్నాలుగు లక్షల తొంభై ఐదు వేల ఐదు వందల ఎనభై మంది ఓటర్లు ఉన్నారు. ఏడు లక్షల నలభై ఏడు వేల రెండు వందల ఎనభై ఒక్క మంది పురుష ఓటర్లు, ఏడు లక్షల నలభై ఎనిమిది వేల రెండు వందల తొంభై తొమ్మిది మంది మహిళా ఓటర్లు ఉన్నారు. ఈ లోక్సభ నియోజకవర్గంలో మొత్తం జనాభా ఇరవై లక్షల నలభై మూడు వేల నాలుగు వందల పంతొమ్మిది, గ్రామీణ జనాభా డెబ్బై ఆరు పాయింట్ రెండు నాలుగు శాతం, పట్టణ జనాభా ఇరవై మూడు పాయింట్ ఏడు ఆరు శాతంగా ఉంది. నల్గొండ పార్లమెంటు స్థానం పరిధిలో మొత్తం పద్నాలుగు లక్షల తొంభై ఐదు వేల ఐదు వందల ఎనభై మంది ఓటర్లు ఉండగా అందులో మహిళా ఓటర్లు ఏడు లక్షల నలభై ఎనిమిది వేల రెండు వందల తొంభై తొమ్మిది మంది కాగా పురుషులు ఏడు లక్షల నలభై ఏడు వేల రెండు వందల ఎనభై ఒక్క మంది ఉన్నారు. నల్గొండ లోక్సభ నియోజకవర్గం ఏడు శాసనసభ నియోజకవర్గాలలో ఆరు అసెంబ్లీ సెగ్మెంట్లలో మహిళా ఓటర్లు పురుష ఓటర్ల కంటే అధిక సంఖ్యలో ఉన్నారు. వీరు విజయాన్ని ప్రభావితం చేసే అవకాశం ఉంది. అలాగే అభ్యర్థి ఎంపిక కూడా గెలుపు ఓటములను నిర్ణయించే ఛాన్స్ ఉంది.